మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన Potana Bhagavatam ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. హిరణ్యకశిపుడు ఆ రాక్షస వీరులతో ఈ ప్రహ్లాదుని వధించి రండు అని చెప్పగానే ఆ రాక్షస భటులు గట్టిగా అరుస్తూ పెడబొబ్బలు పెడుతూ తమ శూలాలతో బల్లాలతో ఆ ప్రహ్లాదుణ్ణి భయపడేలా చేస్తూ రాకుమారుడనే గౌరవం కానీ, బాలుడనేటటువంటి జాలి కానీ, సచ్చీలుడనేటటువంటి అనురాగం కానీ ఏ విధమైన భావము లేక ఆ ప్రహ్లాదుణ్ణి క్రూరంగా హింసిస్తూ ఉన్నారు. అయితే ప్రహ్లాదుడు ఎలా ఉన్నాడు? పలువురు దానవుల్ బడువ బాలుని దేహము లేశ మాత్రమున్నొలియదు, లోపలన్ రుధిరముబ్బదు కందదు, శల్య సంఘమున్నలియదు, దృష్టి వైభవము నష్టముగాదు, ముఖేందు కాంతియుంబొలియదు, నూతన శ్రమము బుట్టదు, పట్టదు దీనభావమున్. పలువురు దానవుల్ బడువ బాలుని దేహము లేశమాత్రమున్నొలియదు. రాక్షస వీరులు బల్లాలతో పొడుస్తూ ఉంటే ప్రహ్లాదుడి యొక్క ఆ శరీరము నుండి చర్మము ఏమాత్రము చిట్లిపోలేదు. లోపలన్ రుధిరముబ్బదు, దేహము నుండి ఒక్క చుక్క కూడా రక్తం బయటికి రాలేదు. కందదు, కనీసం పొడిచినటువంటి గుర్తులు కూడా, ఆ కందినటువంటి గుర్తులు కూడా శరీరంపై లేవు. శల్య సంఘమున్నలియదు, ఒక్క ఎముక విరగలేదు. దృష్టి వైభవము నష్టము కాదు, కళ్ళలో ఆ కళ ఏమాత్రము తరిగిపోలేదు. ముఖేందు కాంతియుంబొలియదు, చంద్రబింబము వంటి అతడి ముఖములో కాంతి లేసి మాత్రం కూడా తగ్గలేదు. నూతన శ్రమము పుట్టదు, ఈ బల్యాలతో శూలాలతో పొడవడం మూలంగా అతడికి ఏ విధంగానూ కొత్తగా కలిగినటువంటి బాధ ఏమాత్రము లేదు. పట్టదు దీనభావమున్, ఏమాత్రము అలసట లేకుండా దైన్యభావము లేకుండా నిర్మలంగా ప్రశాంతంగా ఉన్నాడు ప్రహ్లాదుడు. తన్ను నిశాచరుల్ బొడువ దైత్యకుమారుడు మాటి మాటి కోపనగశాయి, యో ధనుజ భంజన యో జగదీశ యో మహాపన్న శరణ్య యో నిఖిల పావనాయంచు నుతించుగాని తా కన్నుల నీరుదేడు భయకంప సమేతుడుగాడు భూవరా.
నారదుడు ధర్మరాజుతో చెప్తూ ఉన్నాడు, ధర్మరాజా, తన్ను నిశాచరుల్ బడువ దైత్యకుమారుడు మాటిమాటికి ఆ రాక్షస వీరులు శూలాలతో పొడుస్తూ ఉంటే ప్రహ్లాదుడు తడవ తడవకు ఓ పన్నగశాయి, ఆదిశేషుడిపై పవళించినటువంటి శ్రీమన్నారాయణ, ఓ ధనుజ భంజన, రాక్షస సంహారకుడైనటువంటి శ్రీహరి, ఓ జగదీశ, లోకపాలకుడైనటువంటి నారాయణ, ఓ మహాపన్న శరణ్య, గొప్ప ఆపదలలో చిక్కుకున్న వారికి దిక్కైనటువంటి వాడా, ఓ నిఖిల పావన, ఈ సమస్త లోకాన్ని పావనం పవిత్రం చేసేటటువంటి వాడా, అంచు నుతించుగాని అంటూ స్తోత్రం చేస్తాడే తప్ప తా కన్నుల నీరుదేడు, కొద్దిగా కూడా ఏడవడు. భయకంప సమేతుడుగాడు, భయం వల్ల బెదిరిపోయి వణికిపోయే పరిస్థితే లేదు. అంత ప్రశాంతంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాడు ఆ ప్రహ్లాదుడు. పారడు లేచి దిక్కులకు బాహువులొడ్డడు బంధురాజిలో దూరడు ఘోర కృత్యమని దూరడు తండ్రిని మిత్రవర్గముంజీరడు మాతృసంఘము వసించు సువర్ణ గృహంబులోని కిందారడు కావరేయనడు తాపమునొందడు కంటగింపడు. పారడు లేచి దిక్కులకు, వాళ్ళు ఆ విధంగా పొడుస్తూ ఉంటే అటూ ఇటూ ఏమాత్రమూ పరిగెత్తడు. బాహువులొడ్డడు, అయ్యో నన్ను అలా పొడవద్దు, నాకు బాధగా ఉంది, నన్ను శూలాలతో పొడవద్దు అంటూ చేతులు అడ్డు పెట్టాడు. బంధురాజిలో దూరడు, బంధువుల సమూహంలోకి వెళ్ళడు. ఘోర కృత్యమని దూరడు తండ్రిని. తండ్రి ఇంత పరమ దుర్మార్గంగా కిరాతకంగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా నాన్నా నువ్వు చేస్తున్న పని అన్యాయమైనది, అధర్మమైనది, పరమ దుర్మార్గమైనదంటూ ఏమాత్రము నిందించడు. మిత్రవర్గముంజీరడు, స్నేహితుల్ని పిలవడు. మాతృసంఘము వసించు సువర్ణ గృహంబులోని కిందారడు, తల్లులు పినతల్లులు వసించేటటువంటి ఆ రాణివాసంలోకి వెళ్ళడు. కావరే ఎనడు తాపమునొందడు, నేను కష్టాల్లో ఉన్నాను నన్ను రక్షించండి అనడు. కంటగింపడు, ఈ కష్టాలకు కారణమైనటువంటి ఆ తండ్రి అయిన హిరణ్యకశిపుని గాని, తనను హింసిస్తున్నటువంటి ఆ రాజభటులను చూసి గాని, అసహాయంగా నిల్చొని చూస్తున్నటువంటి ఆ దానవ సమూహాన్ని చూసి గాని ఎవ్వరిపైన కించిత్తు కూడా విరోధభావము కలిగి ఉండడు. శత్రుభావం ఏమాత్రము లేకుండా ప్రశాంతంగా ఉన్నాడు ప్రహ్లాదుడు.
ఇట్లు సర్వాత్మకంబై ఇట్టిదట్టిదని నిర్దేశింపరాని పరబ్రహ్మంబుదానయై అమ్మహావిష్ణుని యందు చిత్తంబు చేర్చి తన్మయుండై పరమానందంబునంబొందియున్న ప్రహ్లాదుని యందు రాక్షసేంద్రుండు తన కింకరుల చేతంజేయించుచున్న మారణ కర్మంబులు పాపకర్ముని యందు ప్రయుక్తంబులైన సత్కారంబులుంబోలె విఫలంబులగుటంజూచి. ఇట్లు సర్వాత్మకంబై ఇట్టిదట్టిదని నిర్దేశింపరాని పరబ్రహ్మంబుతానయై. ఆ పరమాత్మ సర్వాత్మకంబు, సర్వాంతర్యామి, అంతటా వ్యాపించినటువంటి వాడు, ఈ సృష్టి అంతటా ఆత్మస్వరూపమై భాసిల్లేవాడు. ఆయనని ఇలా ఉంటాడు, అలా ఉంటాడు, అక్కడుంటాడు, ఇక్కడుంటాడు అంటూ వర్ణించలేం. అలాంటి పరబ్రహ్మ స్వరూపం తానే అయి భాసిస్తున్నాడు ప్రహ్లాదుడు. ఎం మహావిష్ణుని ఎందు చిత్తంబు చేర్చి, ఆ శ్రీమన్నారాయణుడి యందు తన మనసు లగ్నం చేసి తన్మయుండై పరమానందంబునంబొందియున్న ప్రహ్లాదుని యందు ప్రహ్లాదుడు బ్రహ్మానందములో పరవశిస్తూ ఉన్నాడు ఆ శ్రీమన్నారాయణుడి పట్ల భక్తితో. మరి హిరణ్యకశిపుడు తన కింకరుల చేత చేయించుచున్న మారణ కర్మంబులు, తన యొక్క ఆ భటుల చేత ఘోరమైన క్రూరమైనటువంటి ఆ కృత్యాలు చేయిస్తూ ఉంటే అవి ఎలా ఉన్నాయి? పాపకర్ముని యందు ప్రయుక్తంబులైన సత్కారంబులుంబోలే. కొన్నిసార్లు సమాజంలో చెడ్డవాళ్లను, దురాత్ములను కూడా సన్మానించాల్సిన పరిస్థితులు, సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సన్మానాలు ఏమవుతాయి? వృధా. పాపాత్ముడికి చేసే సన్మానం వృధా. అలా ఆ సన్మానాలు ఎలా వృధా అవుతున్నాయో అలా ప్రహ్లాదుణ్ణి తన కింకరుల చేత చేయిస్తున్నటువంటి ఈ మారణ కృత్యాలు, ఈ ఘోర కృత్యాలన్నీ కూడా విఫలమైపోతున్నాయి. ఏ ఒక్కటి కూడా ప్రహ్లాదుడికి బాధను, నొప్పిని, భయాన్ని కలిగించటం లేదు. అది చూసి తనలో తాను ఇలా తలపోస్తున్నాడు ఆ హిరణ్యకశిపుడు. మరి ఏమని తలపోశాడో మిత్రులారా, మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.